ఏమయ్యా కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని భయపెడతావు, ఒక ప్రభుత్వాన్ని తిడతావు, ఒక ప్రభుత్వాన్ని ఆకాశంకి ఎత్తేస్తావు, మంత్రులను రప్పించుకుంటావు, భయపెడతావు, బ్లాక్మెయిల్ చేస్తావు, రకరకాల కుయుక్తులు చేస్తావు. వారిని రప్పించుకొని ఆ అవినీతి సొమ్ముతో, వారి దగ్గర రాబట్టుకున్నటువంటి దోచేసిన సొమ్ముతో ఏమయ్యా ఉపన్యాసాలు చెప్తాం కదా నువ్వు, అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత అని అందరికీ ఉపన్యాసాలు చెప్తావు, నువ్వేమైనా మోసుకుపోతావా? ఈ వందల కోట్లు పట్టుకొని పోతావయ్యా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నాం. ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకో, సక్రమైన మార్గంలో తప్పులు సరిదిద్దుకొని మంచి మార్గంలో నడిస్తే హిందూ సమాజం క్షమాభిక్ష పెడుతుంది, క్షమిస్తుంది హిందూ సమాజం. అవన్నీ ఇంకా నువ్వు ఆ క్షమాపణ బుద్ధి కానీ పశ్చాత్తాపం లేకుండా మళ్ళీ తప్పు మీద తప్పు కవరింగ్ చేస్తూ ఏదో chandrababu naidu గారి మీద ప్రేమ ఉన్నట్టుగా, chandrababu naidu గారి మీద ప్రేమే ఉంటే ఈ రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు చేస్తున్నప్పుడు, ఇన్ని దురాగా చేస్తున్నప్పుడు chandrababu naidu గారేమో మద్దతుగా రామతీర్థం వచ్చి రాముడి కోసం కొండ ఎక్కినప్పుడు chandrababu naidu కనీసం అభినందన తెలియజేసావా నువ్వు? మా హిందూ ధర్మం కోసం chandrababu naidu గారు నాలుగు అడుగులు వేశారని ప్రశంసించావా? నీకు chandrababu naidu మీద అభిమానమా? ఎందుకయ్యా మొసలి కన్నీరు కాలుస్తావు? ఎవడికి తెలీదు. కాబట్టి ఈరోజు మేము ఏదైతే హిందూ సమాజాన్ని చైతన్యం చేసుకొని ఈ రాష్ట్రంలో ప్రతి హిందూ గుండె రగులుతున్నటువంటి, గుండెలు మన్నుతున్నటువంటి ప్రతి హిందూ బంధు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి హిందూ వ్యతిరేక చర్యలు, దేవాలయాల్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి చర్యలు, దేవాలయ భూములు సింహాచలంలో మానస ట్రస్ట్లో ఉండేటటువంటి భూములు రాత్రి రాత్రి అశోక్ గజపతి గారు నిజాయితీ పరుడు, నీతిమంతుడు అశోక్ గారిని తొలగించేసి అర్ధరాత్రి జీవో తెచ్చి సంచయితని వేస్తే ఈ మానస ట్రస్ట్లో వేలాది కోట్ల రూపాయలు భూములు తినేస్తే ఒక్క మాట మాట్లాడేవు నువ్వు? నువ్వా హిందూ ధర్మాన్ని ఉద్ధరించేశావు? నీ పీఠమా హిందుత్వం కోసం ఉన్నది? ముప్పై సంవత్సరాలు ఏం చేశావు? ఒకసారి హిందూ సమాజానికి వచ్చి రండి, ఎక్కడ చర్చకు వస్తారో మేము సిద్ధం. హిందూ సమాజం నిర్ణయిస్తుంది ఎవరు ధర్మం కోసం ఉన్నారు, ఎవరు ధర్మాన్ని అంగడిలో అమ్మేస్తున్నారు, ధర్మాన్ని ఎవరైతే నాశనం చేస్తున్నారు, ఏ పీఠం దేనికి ఉన్నది? మీ శారదా పీఠం ధర్మం కోసమే పనిచేస్తుందా, ధనం కోసం పనిచేస్తుందా? రండి సమాజంలో తెచ్చుకుందాం. హిందువులు నిర్ణయిస్తారు, హిందూ సంఘాలు నిర్ణయిస్తాయి.
దుర్మార్గపు చర్యలతో ఒక కాషాయం కట్టుకున్నామనేటువంటి నీతి నిజాయితీ లేకుండా, ఒక ఆలోచన లేకుండా ఈ హిందుత్వాన్ని మంట కలిపి కలంకం తెచ్చినటువంటి పీఠంగా మిగిలిపోతుంది చరిత్రలో మీ పీఠం. ఆంధ్రప్రదేశ్లో విశాఖ శారదా పీఠం ఒక కలంకిత పీఠం, ఒక దుర్మార్గమైన పీఠం, ఒక వ్యాపార వ్యాపార ఆలోచనతో ఉండే పీఠం.
Commercial set.
హిందువుల కోసం కాదు ఇది. ఇది కేవలం నీకు భజన పరులు, నీకు భజన చేసిన వాళ్ళు. ఏ పార్టీకి మీరు మద్దతు ఇస్తే ఏం వైసీపీ నాయకులు మీ పీఠానికి వచ్చి వారి కోసం యజ్ఞాలు చేయలేదా? వైసీపీయే గెలవాలి. ఏది ఆ రోజు మీ ఉదార ఉదారత? లోకం బాగుండాలని ఎక్కడ యజ్ఞం చేసావా నువ్వు? లోక కళ్యాణం కోసం శారదా పీఠం తరపున, విశాఖ శారదా పీఠం తరపున స్వరూపానంద గారు లోక కళ్యాణం కోసం ఒక్క యాగమైనా మీరు చేశారా? ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి కోసం, వైకాపా కోసం, మీకు భజన చేసిన వాళ్ళ కోసం, మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళ కోసం, యజ్ఞాలు యాగాలు వ్యక్తిగత ప్రయోజనాల కోసం చేశారా తప్ప లోక కళ్యాణం కోసం ఎప్పుడైనా మీరు చేశారా? ఎందుకండి ఓదరగొట్టే ఉపన్యాసాలు ఎవరు నమ్ముతాడని. కాబట్టి తప్పనిసరిగా chandrababu naidu గారిని, నరేంద్ర మోదీ గారిని, ఈ దేశ ప్రధానమంత్రి రేపు ప్రమాణం ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి chandrababu naidu గారిని మేము కలుస్తాం. విశాఖ శారదాపీఠం పైన సిబి సిఐడి ఎంక్వైరీ వేసి ఈ పీఠానికి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈయన చేస్తున్నటువంటి దురాగతాలు, వాస్తవికత, రియాలిటీ, ఈ పీఠం తాలూకు నిజ స్వరూపం, ఇలాంటి పీఠాలను బయట పెట్టకపోతే రేపు ఇలాంటి విశాఖ శారదాపీఠం స్వరూపానందలా మరొకటి తయారవుతాడు. ఇక్కడ మరొకటి తయారవుతాడు, మరొక అవతారం వస్తుంది హిందువులు మోసం చేయడానికి, హిందువులకు ద్రోహం చేయడానికి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆస్తులపైన, ఈ పీఠంకు ఉండేటువంటి ప్రతి ఒక్కదానిపైన, సంస్థలపైన మేము విచారణ మేము కోరుతాం. సాధు పరిషత్ తరపున, హిందూ సంఘాల తరపున మేము తప్పనిసరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు కలుస్తాం. chandrababu naidu గారికి, నరేంద్ర మోదీ గారికి కేంద్రం నుంచి సిబిఐ కానీ, రాష్ట్రం నుంచి సిఐడిని కానీ విచారణ చేసి హిందువులందరికీ కూడా నిగ్గు తేల్చమని, వీళ్ళ నిజ స్వరూపం, వీరి తాలూకా ఆ ముసుగు ఏదైతే ఉన్నదో ఆ ముసుగు తొలగించడానికి, నిజమైనటువంటి నిజస్వరూపాన్ని చూపించడానికి ఈ విశాఖ శారదాపీఠ ముసుగులో, ఈ కాషాయ ముసుగులో స్వరూపానంద స్వామి అనేటటువంటి ఈయన ఎన్నెన్ని దురాగతాలు చేశాడో, ఏ ఏ అకృత్యాలు చేశాడో, హిందూ సమాజాన్ని ఏ విధంగా మోసం చేశాడో, హిందూ సమాజాన్ని ఏ విధంగా దగా చేశాడో, ఇవన్నీ కూడా తేటతెల్లం చేసేటట్టుగా మేము తప్పనిసరిగా భవిష్యత్తు మా ఉద్యమం అదే.
ఒక పీఠం తప్పు చేసేటప్పుడు ఆ పీఠాన్ని శిక్ష పడితే భవిష్యత్తులో ఇలాంటి కలుపు మొక్కలు రావు, ఇలాంటి మోసగాళ్ళు మళ్ళీ రారు. కాబట్టి దీనిపైన ప్రతి హిందూ కూడా గమనించాలని, ఇలాంటి పీఠాలని, ఇలాంటి ముసుగు వేసుకున్నటువంటి కాషాయ ముసుగుతో సమాజాన్ని మోసం చేసేటటువంటి వ్యక్తులని దూరం పెట్టాలని హిందూ సమాజాన్ని మేము మరీ మరీ కోరుతూ, తప్పనిసరిగా ఈ పీఠం పైన వెంటనే చర్యలు తప్పనిసరిగా సిఐడి, సిబిఐ ఎంక్వైరీ వేయించి ఈ పీఠం పైన వచ్చేటువంటి ఆస్తులు అవన్నీ ప్రతిదీ కూడా ప్రతి హిందువుకి, ప్రతి ఒక్కరికి కూడా ఒక నిజాయితీతో విచారణ జరిపించి న్యాయం చేయాలని, తద్వారా హిందూ ధర్మాన్ని ఈ రాష్ట్రంలో హిందుత్వానికి మేలు చేయాలని, అందరూ కూడా బాధపడేటటువంటి ఇటువంటి మోసగాలని హిందూ ధర్మం చెప్పి పీఠాలు పెట్టుకొని సంపాదనే ధ్యేయంగా హిందుత్వాన్ని చూపించుకొని ధనాన్ని సంప సముపార్జన చేసే ఇలాంటి వాళ్ళకి తగిన గుణపాఠం రావడానికి తప్పనిసరిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తగు చర్యలు కూడా చేపట్టాలని సందర్భంగా మేము మరీ మరీ కోరుతూ తప్పనిసరిగా మేము కలుస్తాం. హిందూ సమాజం కూడా తగిన గుణపాఠం చెబుతూ ఉన్నది, ఇంకా భవిష్యత్తులో చెబుతూ ఉంటుంది. ఇప్పటికే వారి ఉత్తరాధికారి కానీ విశాఖ శారదాపీఠం పేరు చెబితే సమాజంలో అందరూ కూడా అసహించుకునేటువంటి స్థితిలో, అందుకే ఆయన ఇక్కడ తట్టాపుట్టా సర్దేశారు. సర్దేసేమో తెలంగాణ వెళ్ళడం జరిగింది, భాగ్యనగరం. మరి అక్కడ కూడా ఈయన సంగతి అక్కడ కూడా తెలిసినట్టుగా ఉన్నది అక్కడ ఉండేటువంటి ప్రభుత్వానికి. వారు కూడా నాయన ఆంధ్రప్రదేశ్లో నువ్వు హిందూ ధర్మానికి ఇంత ఇంత కష్టాలు వచ్చేటప్పుడు నువ్వు వెనకేసుకొని వచ్చావు, రేపు మహారాష్ట్రంలో కూడా ఎలాంటి పనులే నువ్వు చేస్తావని చేయవని నమ్మకం ఏమున్నదని వాళ్ళు కూడా తరిమేసేట్టుగా ఉన్నారు. ఏ ఋషికేశ్ ఎక్కడికో పోవాలైనా, మరి అలాంటి ఋషికేశ్ ప్రాంతాలకు వెళ్ళినా ఇలాంటి వ్యక్తులు అక్కడ వెళ్తే అక్కడ పవిత్రత పోతుంది. ఆ ఋషికేశ్, హరిద్వారు అలాంటి పుణ్యక్షేత్రాలు కూడా అపవిత్రం అయిపోతాయి అలాంటి వ్యక్తులు కానీ అలాంటి ప్రాంతాల్లో, పునీతమైన ప్రాంతాల్లో ఉంటే. కాబట్టి తప్పనిసరిగా కర్మ, ఎవరి కర్మ చేసినటువంటి కర్మ సిద్ధాంతం తప్పక అనుభవించక తప్పదు. ఇప్పుడు ఆయనకి స్టార్ట్ అయిపోయింది స్వరూపానందకి. అందుకే భయం పుట్టుకొని నేనేమైపోతానో, అటు వెళితే ఏమైపోతానో, ఇటు వెళితే ఏమైపోతానో, ఢిల్లీ వెళితే ఏమైపోతానో, లేకపోతే భాగ్యనగరం హైదరాబాద్ వెళితే ఏమైపోతానో, ఈ రాష్ట్రంలో నన్ను ఎవరో కూడా రానివ్వడం లేదు, అసహించుకుంటున్నారు, ఉమ్మి వేసేస్తున్నారని భయం పట్టుకొని మేకపోతు గంభీరాలు నటిస్తూ ఉన్నాడు ఈయన. నాకు భయం లేదు, ఎవరికి నేను భయపడను. మరి ఎవరికి భయపడినప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి? మౌనంగా ఉండొచ్చు కదా. ఏమండి స్వరూపానంద గారు, మీరు ఎవరికి ఎవరి మీద మీకు భయం లేనప్పుడు ఇప్పుడే మీకు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి? మీరు ఐదేళ్ళు ఎప్పుడు పెట్టినప్పుడు మీరు ఈరోజు ఎందుకు పెట్టారు?
ఐదేళ్ళు ఎప్పుడు పెట్ట.
భయం. chandrababu naidu గారు ఇక్కడ యూపీఏ, ఇక్కడ ఎన్డీఏ కూటమి తప్పనిసరిగా మిమ్మల్ని విడిచిపెట్టదు.